ఈ వీడియోలో మీరు చూడబోతున్న రామాయణం ఒక క్రియేటివిటీ మాత్రమే. పురాణంలో ఉన్న రామాయణంలో పాత్రల ఆధారంగా రూపొందించిన ఒక కథ ఇది. ఇది అయోధ్య futuristic సిటీ. ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్తో పాటు ప్రాచీన గుడిలని మోడర్న్గా స్థాపించిన ఒక సిటీ. అయితే అయోధ్య సిటీ అంతా చాలా ఆనందంగా ఉన్నది. రోజు ఇలానే అందరూ చాలా ఆనందంగా ఇప్పటి వరకు ఉన్నారు. కానీ ఆ రోజు రాముడికి ఏదో కీడు జరగబోతున్నట్టుగా అనిపించి తన కోట బయట నుండి నగరమంతా చూస్తారు. మరుసటి రోజు ఉదయం వరకు ఆలోచన రాముడికి, నిద్ర కూడా పోరు. సిటీలో ఉండే స్టూడెంట్స్కి తను నేర్చుకున్న ధర్మం కోసం క్లాసెస్ చెప్తూ వీళ్లలో జ్ఞానం నింపుతారు రాముడు. లక్ష్మణుడు సిటీలో ఉన్న వారి మంచి చెడులను good and bad hologramic technology use చేసి తెలుసుకుని రాముడికి చెప్తారు. ఈ లోపు రాముడు చెడు ఎక్కువ ఉన్న వారికి క్లాసెస్ తీసుకోవడానికి వస్తారు. ఈ లోపు రాముడు సిటీలో ఏదో కీడు జరుగుతున్నట్టు గ్రహిస్తాడు. సిటీలో ఒక గుర్తు తెలియని డ్రోన్ వచ్చి సిటిజన్స్ ని స్కాన్ చేస్తుంది. అది చూసి ఒక తల్లి తన కొడుకుని దగ్గరగా తీసుకుని భయపడుతుంది. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, రామరాజ్యం అంటే శాంతితో కూడిన ఆనందమా, లేక రాబోయే రోజుల్లో శత్రువులతో నిండిపోతున్న భయమా? అయితే ఈ లోపు రాముడు కీడుని గ్రహించి సిటీలోకి వచ్చి తన మేధస్సుతో వేద మంత్రాలతో జపించి డ్రోన్లను తరిమి కొడతాడు. దివ్య దృష్టి వాడి వాటి యొక్క స్థావరాన్ని తెలుసుకుంటాడు. కానీ ఏమీ కనపడదు. అయితే ఆ దృశ్యం చూసిన అయోధ్య ప్రజలు డ్రోన్లు వెళ్లిపోవడం చూసి రాముడికి వాళ్లను కాపాడినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇంకా ఏ ఆపద లేదు అని అనుకుంటున్న రాముడికి తెలీదు తనకి రాబోతున్న ఆపద గురించి, అది ఎంత పెద్దది అని. యథావిధిగా మళ్ళీ అయోధ్య సిటీ ఆ రోజంతా హ్యాపీ హ్యాపీగా ఆనందంగా నిండి ఉంటుంది. అయితే ఆ రోజు డ్రోన్ పంపించింది ఎవరో కాదు, రావణాసురుడు. తన లంకా సిటీలో బానిసలు కావాలని వేరే సిటీస్లో ఉన్న ప్రజలని తీసుకుని వచ్చి లంకలో సేవలు చేయించుకోవాలని అనుకుంటాడు. రావణుడికి తను పంపిన డ్రోన్లు నాశనం చేసింది రాముడని తనకు నమ్మకమైన సోల్జర్ చెప్తాడు. అది విన్న రావణుడికి చాలా కోపం వచ్చి రాముడిపై ప్రతీకారానికి సిద్ధమవుతాడు. అయోధ్యలో మరుసటి రోజు ఉదయం రాముడికి ప్రాణ స్నేహితుడైన సుగ్రీవుడికి బాలేదన్న వార్త విని రాముడు లక్ష్మణుడు చూడటానికి వెళ్తారు.
ఆ అబద్ధపు వార్త పంపింది రావణాసురుడు. వాళ్లను వేరే వైపు మళ్లించి రావణుడు సీతను అపహరించి లంకకు తీసుకుని వెళ్తాడు. మరుసటి రోజు సుగ్రీవుడికి ఏమీ కాలేదని తెలిసి రాముడు లక్ష్మణుడు అయోధ్యకి వచ్చేసరికి సీత లేదని తెలిసి రాముడు చాలా బాధపడతాడు. రావణుడు అపహరించినప్పుడు తన చేతి గాజు సీత వదిలిపెడుతుంది. సుగ్రీవుడి సలహా మేరకు రాముడు లక్ష్మణుడు సీతను వెనక్కి తీసుకుని వచ్చేందుకు హనుమంతుని సహాయం తీసుకుంటారు. హనుమంతుడు నలుడు, నీలుడు మరియు వానర సైన్యం సహాయం తీసుకుంటాడు. అలా వాళ్ళందరూ కలిసి ఒక పోర్టల్ ద్వారా లంకకి వెళ్లేందుకు సిద్ధమై లంకా సిటీకి పరిగెడతారు. మనం ఇప్పుడు రావణుడి లంకా సిటీలో ఉన్నాం. ఇదే రావణుడి సుప్రీం కాంప్లెక్స్. సీతాదేవి ఒక క్వాంటం డిజిటల్ హోలోగ్రఫిక్ ప్రిజన్లో బంధించబడి ఉంటుంది. ఇంకొక వైపు హనుమంతుడు లంకా సిటీలో వానర సైన్యంలోని కొంత సైన్యంతో సీతాదేవిని వెతకటానికి సిద్ధమవుతాడు. రావణుడు వాళ్ళని ఆపటానికి డిజిటల్ హోలోగ్రమిక్ AI డ్రాగన్స్ని యూజ్ చేసి అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడు. మరొక వైపు రాముడు ఎత్తైన కొండపై నుంచి డ్రోన్లను చూసి గురిపెడతాడు. అలా గురి తప్పకుండా రాముడు గాలిలోకి ఎగిరే డ్రోన్స్ అన్నిటినీ ధ్వంసం చేస్తాడు. ఇంకొక వైపు లక్ష్మణుడు ఫుల్ ఆర్మ్ గ్లవ్ యూజ్ చేసి ఫైర్వాల్ సెక్యూరిటీ వాల్ని బ్రేక్ చేస్తాడు. అలా ఆ వాల్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే AI రాముణ్ణి చూపించి లక్ష్మణుణ్ణి ఆపటానికి ప్రయత్నిస్తుంది. ఈలోపు హనుమంతుడు వానర సైన్యంతో అక్కడ ఉన్న హోలోగ్రఫిక్ సెక్యూరిటీ సిస్టమ్ పనిపడతారు, అంతం చేస్తారు. దానితో లక్ష్మణుడి ముందు ఉన్న మాయ చెరిగిపోతుంది. లంకలో ఉన్న ఎంటిటీ లక్ష్మణుడిని మోసం చేయలేకపోతుంది. మరొక వైపు రాముడు డ్రోన్లపై యుద్ధం కొనసాగిస్తూ లంకా సిటీలోకి వచ్చేస్తాడు. హాయ్ ఫ్రెండ్స్, ఒక్క నిమిషం ఆగండి. మనం కథలో చాలా లోతుగా, చాలా డీప్గా వెళ్ళిపోయాం కదా. మరిప్పుడు ఒక చిన్న సీక్రెట్ చెప్పాలా? సీక్రెట్ ఏంటంటే మీరు ఇప్పుడు చూసింది కేవలం ప్రారంభం మాత్రమే. నెక్స్ట్ సీన్స్లో రాముడు, ధర్మం, టెక్నాలజీ, యుద్ధం అన్నీ కలిసిన ఒక కొత్త భావాన్ని చూడబోతున్నారు. నేను ఈ స్టోరీ చదివినప్పుడు ఆ థ్రిల్, ఆ ఎక్సైట్మెంట్ చాలా బాగా అనిపించింది.
ఈ కథలో మీరు చూసిన విజువల్స్ ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు. ఇది ఒక కొత్త ఇమాజినేషన్ క్రియేటివ్ స్టోరీ. మనకు తెలిసిన రామాయణం త్రేతాయుగంలో జరిగింది, కానీ అదే రామాయణం ఫ్యూచర్లో జరిగితే ఎలా ఉంటుంది అని ఆలోచన నుంచి, ఆ థాట్ నుంచి వచ్చిన స్టోరీ ఇది. చాలా బాగా వచ్చింది. ఈ వీడియో యొక్క ఆలోచన, రాముడు చెడుని ఎలా ఎదుర్కొన్నాడు, ఎలా జయించాడు, దాన్ని మనం నేటి ప్రపంచంలో ఎలా అర్థం చేసుకోవాలి అని ఒక క్రియేటివ్ స్టోరీలా చేసాం మేము. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాం. ఇలాంటి విజువల్స్తో కూడుకున్న స్టోరీ ఫస్ట్ టైం తెలుగులో మన Original Morals ఛానల్లో మాత్రమే దొరుకుతుంది. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాం.
ఈ కథ మీకు నచ్చితే కామెంట్లలో చెప్పండి. మేము ప్రతి కామెంట్ని చదువుతాం. మేము చేసే ప్రతి స్టోరీలో ఒక మోరల్, నీతి చెప్పడమే మా ప్రయత్నం. మరి ఇంకెందుకు ఆలస్యం, తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. హనుమంతుడు లంకా సిటీలో ఉన్న ఎంటిటీ బిల్డింగ్ని వెతుక్కుంటూ వెళ్ళసాగాడు. హనుమంతుడిని ఆపడానికి ఎంటిటీ ఏఐ హోలోగ్రఫిక్ స్నేక్స్తో దాడి చేస్తుంది, కానీ విఫలమవుతుంది. హనుమంతుడు వానర సైన్యం కలిసి లంకా సిటీలో ఉన్న సెక్యూరిటీ సిస్టమ్స్ అన్ని అంతం చేయటానికి ప్రయత్నిస్తారు. కానీ ఎంటిటీ వాళ్ళని ఆపటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది, విఫలమవుతూనే ఉంటుంది. ఇంకొక వైపు రాముడి ప్రాణ స్నేహితుడైన సుగ్రీవుడు కూడా రావణుడి రూపంలో ఉన్న ఎంటిటీని ఎదుర్కొంటాడు. హోలోగ్రఫిక్ ఎంటిటీ క్రియేట్ చేసిన ఒక డ్రాగన్ సుగ్రీవుడిని ఆపటానికి ప్రయత్నిస్తుంది. కానీ సుగ్రీవుడి బలం, శక్తి ముందు ఎంటిటీ ఎంత ప్రయత్నించినా చివరికి ఓడిపోతుంది. అలా వాటిని ఎదుర్కొని సుగ్రీవుడు చివరికి బయటపడతాడు. ఇద్దరు వానరుల సహాయంతో యుద్ధానికి సిద్ధమవుతాడు. హనుమంతుడు, వానర సైన్యం ఇంకా ఆలస్యం చేయకుండా సీతాదేవి కోసం బయలుదేరుతారు. ఎంటిటీని ఒక్కొక్కటిగా కోల్పోవడంతో రావణాసురుడికి చాలా కోపం వస్తుంది. అందరినీ ఆపటానికి ప్రయత్నిస్తాడు. కానీ హనుమంతుడు ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అన్నిటినీ అడ్డుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటాడు. లంకా సిటీలో ఉన్న హోలోగ్రఫిక్ డేటా సెంటర్ వర్చువల్ వానర సైన్యాన్ని తయారు చేసి వాళ్ళ ప్రతిబింబాలని వానర సైన్యం పైకి పంపుతుంది. కానీ హనుమంతుడు వానరులకి అండగా నిలిచి వాళ్ళని కాపాడతాడు. అలా ఎంటిటీ అడ్డు తొలగించుకుని సీతాదేవి కోసం వాళ్ళంతా పరుగులు పెట్టసాగారు. లంకా సిటీ మరొక వైపు నుంచి రెండవ వానర సైన్యం దాడికి వస్తున్నారు. ఇప్పుడు వచ్చిన వానరులని లంకలోకి రానివ్వకుండా రావణుడి ఎంటిటీ అడ్డుకోవటానికి ప్రయత్నిస్తుంది, అడ్డుకుంటుంది. కానీ ఇప్పుడు వచ్చిన వానరులని రక్షించటానికి హనుమంతుడు అండగా నిలుస్తాడు, అందరినీ కాపాడతాడు. అలా వాళ్ళని అడ్డుకున్న ఎంటిటీ బిల్డింగ్ని తన గదతో ధ్వంసం చేస్తాడు.
ఇంకొక వైపు వానరులని ఆకాశం నుంచి డ్రోన్స్ అటాక్ చేస్తుంటాయి. కానీ వీళ్ళని కాపాడటానికి స్వయానా లక్ష్మణుడు వచ్చి డ్రోన్ల నుంచి వానర సైన్యాన్ని కాపాడతాడు. అయితే రాముడు తన దివ్యశక్తిని ఉపయోగించి ధర్మబాణం వదులుతాడు. అసలైన యుద్ధం రాముడు మొదలుపెట్టాడు. అయితే ఆ వదిలిన ధర్మబాణం ఆకాశాన్ని చీల్చుకుంటూ ఎగురుతున్న డ్రోన్లన్నిటినీ ధ్వంసం చేస్తాయి. అలా డ్రోన్లన్నీ కూలిపోయాక ఆ బాణం నేరుగా ఎంటిటీ బిల్డింగ్ని ఢీకొని ఎంటిటీ బిల్డింగ్ని కూల్చివేయనీకి ఒక బాంబ్ లాగా పేలుతుంది. దానితో ఎంటిటీ సగం వరకు నియంత్రణ కోల్పోతుంది. హనుమంతుడు మరింత బలగాన్ని చేకూరుస్తాడు. వాళ్ళని యుద్ధానికి సిద్ధం చేస్తాడు. ఎంటిటీ నియంత్రణ సగం కోల్పోవడం వలన సీతాదేవికి రాముడు తన కోసం వచ్చినట్లు గ్రహిస్తుంది. రాముడు, లక్ష్మణుడు, వానర సైన్యం కలిసి సగం లంకని నాశనం చేసేస్తారు. హనుమంతుడు మిగతా సగం కూల్చడానికి వెళ్తాడు. కానీ యుద్ధం ఇంకా ముగియలేదు. లంకా గర్భం ఇంకా శక్తిని నింపుకుంటుంది. ఇప్పుడు అసలైన యుద్ధం మొదలవుతుంది. మేఘాలు నిండిన యుద్ధభూమి. రాముడి అడుగులు ధైర్యానికి, జరగనున్న యుద్ధానికి ప్రతీకగా మారుతుంది. రావణాసురుడు తన మోడర్న్ సైన్యంతో యుద్ధానికి దిగాడు. అతని కోపం యంత్రశక్తుల జ్వాలగా విరజిమ్ముతుంది. హనుమంతుడు గర్జనతో లంకా సిటీని మొత్తం తగలపెట్టడానికి సిద్ధమవుతున్నాడు. వానర సైన్యం మరియు రావణుడి సైన్యం ఒకరితో ఒకరు చాలా భీకరంగా తలపడుతున్నారు. ఇంకొక వైపు లక్ష్మణుడు రావణుడి సైన్యాన్ని ఓడించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. రావణాసురుడు తన మోడర్న్ టెక్ వెపన్తో వానర సైన్యాన్ని అడ్డుకుంటాడు. సైన్యంలో కొంతమంది కుప్పకూలిపోతారు. హనుమంతుడి గద ఒక ధర్మగదగా మారి అధర్మాన్ని చీల్చేస్తుంది. అలా హనుమంతుడు లంకలో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నిటికీ నిప్పు పెట్టుకుంటూ వెళ్తాడు. మరొక వైపు రాముడు తన శక్తిని ఉపయోగించి రామబాణంతో బ్రహ్మాస్త్రంని ప్రయోగించుతాడు. ఆ బ్రహ్మాస్త్రం మబ్బులని చీల్చుకుంటూ రావణుడి వైపు వెళ్తుంది. ఆ బ్రహ్మాస్త్రం నేరుగా రావణుడి ఛాతిని చీల్చింది. రావణుడు అక్కడే కుప్పకూలి మరణిస్తాడు. ఎంటిటీ పూర్తిగా నాశనమై సీతాదేవి రాముడి చెంతకు చేరుతుంది. హనుమంతుడు అనుకున్నట్టే లంక మొత్తం తగలపెట్టేశాడు.
యుద్ధం ముగిసాక మొత్తం అందరూ కలిసి ముందుగా వచ్చిన పోర్టల్ ద్వారా అయోధ్యకి తిరిగి వెళ్ళిపోతారు. అలా అంతా కలిసి అయోధ్యకి తిరిగి వచ్చేశారు. అయోధ్య సిటీలో జనమంతా సీతాదేవి తిరిగి వచ్చినందుకు ఘనవైభవంగా స్వాగతిస్తారు. ఇది రాముడు మరియు సీత ఉండే గోల్డెన్ ప్యాలెస్ అయోధ్య మధ్యలో స్థాపించింది. రాముడు మరియు సీత మధ్య ఐక్యత, ప్రేమ వల్ల వాళ్ళు ఇంకా ఇప్పుడు సంతోషంగా ఉండబోతున్నారు. లక్ష్మణుడు అయోధ్యకి మొదటి రక్షకుడిగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. హనుమంతుడు రాముడితో, మీకు కష్టం వస్తే ఆ కష్టానికి మీకు మధ్య నేను ఒక పరిష్కారంగా ఉంటానని మాట ఇస్తాడు. అలా హనుమంతుడు అయోధ్యకి ఇంకొక రక్షకుడిగా మారాడు.
జై శ్రీరామ్.
ఒకసారి ఊహించండి, మన దేవతలు నేటి ఆధునిక అప్డేటెడ్ సిటీస్లో ప్రత్యక్షమై మనతో ఉంటే ఎలా ఉంటుంది? మహాశివుడు ఎప్పటిలాగే ప్రశాంతంగా ఉంటాడు. కానీ మన ముంబై సిటీ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కార్ హార్నర్ల మధ్య ఇరుక్కుపోతే ఎలా ఉంటుంది? లక్ష్మీదేవి ముంబైలో ఒక పెద్ద మాల్లోకి వెళ్ళి మెరిసే నగలు చూసుకుంటూ షాపింగ్ చేస్తే ఎలా ఉంటుంది?